నెల్లూరు జిల్లా సైదాపురం సమీపంలోని చెరువు ప్రాంతంలో ఉన్న క్రైస్తవ సమాధుల వద్ద కొందరు వ్యక్తులు తెల్లరాయి కోసం అక్రమ తవ్వకాలు చేపట్టారు. ఇది తెలుసుకున్న స్థానికులు తవ్వకాలను అడ్డుకున్నారు. దీంతో ఇరువురి మధ్య వాదోపవాదాలు చోటు చేసుకున్నాయి. ఈ విషయాన్ని సైదాపురం పోలీసులకు సమాచారం అందించారు. అక్రమార్కుల వివరాలను పోలీసులకు తెలిపారు. అనంతరం పాస్టర్ సుధాకర్ మాట్లాడుతూ సమాధుల వద్ద అక్రమంగా రాయి కోసం తవ్వకాలు చేపట్టడం దారుణమన్నారు. ఇంత జరుగుతున్నా అధికారులు పట్టించుకోకపోవడం సరికాదన్నారు. వెంటనే ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
నా పేరు పి సుధాకర్ అండి. నేను దేవుని రాజ్య సువార్త సంఘము క్రిస్టియన్ చర్చి పాస్టర్గా ఉంటున్నాను. సైదాపురం మండలంలో ఉంటున్నాను. రెండవదిగా నేను సైదాపురం మండలం పాస్టర్స్ ఫెలోషిప్లో నేను వైస్ ప్రెసిడెంట్గా కూడా ఉంటున్నాను. మరి ప్రభుత్వం వారు మాకు మాకు ఇచ్చినటువంటి క్రైస్తవ సమాధుల స్థలంలో, చెరువులో ఉన్నటువంటి స్థలంలో ప్రభుత్వం వారు మాకు సమాధుల కొరకు దాన్ని మాకు ఇచ్చారు. అయితే అక్కడ మాకు తెలియకుండా గత రాత్రి తొమ్మిది గంటలప్పుడు ఎవరో తెలియనటువంటి వ్యక్తులు జేసీబీలు పెట్టి అక్కడంతా కూడా సమాధుల దగ్గర అంతా కూడా గుంటలు లోడేసి, ఆ మట్టి అంతా లోడేసి, రాళ్ళన్నీ లోడేసి ఈ విధంగా చాలా నష్టపరిచి కలిగించారు. రెండవది వాతావరణానికి కూడా చాలా నష్టకరమైన విధంగా మరి జరుగుతున్నాయి. కాబట్టి మరి వాళ్ళు ఎవరో మాకు తెలియదు, గుర్తు తెలియని వ్యక్తులుగా మరి జేసీబీని కూడా వాళ్ళని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్కి అప్పగించడం జరిగింది. కాబట్టి ఈ విషయమై మరి పోలీస్ ఎస్ఐ గారు మరి తగినటువంటి అధికారులు కూడా ఈ విషయమై తగు చర్యలు తీసుకొని మాకు తగు న్యాయం చేయగలరని మరి ఈ విషయమై మీ యొక్క నోటీస్కి తీసుకొని రావడం జరిగింది. కనుక దీని మీద తీవ్ర చర్యలు మీరు తీసుకొని ఇలాంటివి జరగకుండా అరికట్టాలని మిమ్మల్ని మిక్కిలిగా ప్రార్థిస్తున్నాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు.